అన్న కొంచెం సైడ్.
అలా తెలంగాణ జాగృతి నుండి ఒక డెలిగేషన్గా మేము రాష్ట్ర ఎన్నికల కమిషన్ని కలవడం జరిగింది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు, మా నాయకులు, హైదరాబాద్ మొత్తం రాష్ట్ర నాయకులందరం కలిసి కలవడం జరిగింది. ప్రత్యేకించి మొన్నటి నుంచి ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారి టూర్ షెడ్యూల్ ప్రకటన చేశారో ఆ రోజు నుండి తెలంగాణ జాగృతి అభ్యంతరం తెలియజేస్తూ ఉన్నది. అర్బన్ ఏరియాలలో ప్రజాధనంతో మీటింగ్ పెట్టి రూరల్ ఏరియాలలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలలో ఓట్లు అడగడానికే ముఖ్యమంత్రి గారు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క టూర్ మీద మీరు ఆంక్షలు పెట్టాలి, లేదంటే నిలిపివేయాలని చెప్పి మేము మొదటి రోజు డిమాండ్ చేసినాము. ఆ రోజు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మీ లెటర్ కన్సిడరేషన్లోకి తీసుకున్నాము, మేము with regulations and rules meeting పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వానికి సూచన చేస్తామని చెప్పి మేము మాట్లాడినప్పుడు మాకు చెప్పడం జరిగింది. కానీ నిన్న మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి స్పీచ్ను కాపీగా మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది. నిన్న మొన్న జరిగిన రెండు మీటింగ్లలో కూడా ప్రత్యేకించి గ్రామాలలో సర్పంచులను ఎన్నుకునేటప్పుడు మీరు ఓటు సరిగా చూసి వెయ్యండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి అంశాలను కూడా మేము కాపీ చేసి మరి వారికి చూపించడం జరిగింది. సో ఇది కంప్లీట్గా మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వయలేట్ చేస్తుంది. ఇదివరకు మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రాష్ట్రమంతా కూడా అమలయ్యేది సర్పంచ్ ఎన్నికలు జరిగేటప్పుడు. తర్వాత మున్సిపల్ ఏరియాలలో దానికి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఇచ్చినటువంటి ఎగ్జామ్షన్ని ఒక లూప్ హోల్ లాగా ముఖ్యమంత్రి గారు వాడుకొని ఇవాళ గవర్నమెంట్ ఖర్చుతోని మీటింగ్ పెట్టి గవర్నమెంట్ మొత్తం ఇవాళ నిన్న జరిగిన మీటింగ్ అయితే మరీ దారుణం. అందరూ స్కూల్ పిల్లల్ని మొబిలైజ్ చేసి చెప్పి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది చాలా దారుణం, అన్యాయం. ఇది ఖచ్చితంగా ఒక అన్డ్యూ అడ్వాంటేజ్ గవర్నమెంట్కి సర్పంచ్ ఎన్నికల్లో ఇస్తుంది. కాబట్టి గౌరవప్రదంగా ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ జరగాలంటే మాత్రం ముఖ్యమంత్రి గారి టూర్ని నిలుపుదల చేయాలని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ని కోరడం జరిగింది. మేము సెంట్రల్ ఎన్నికల కమిషన్ కూడా ఒక కాపీ ఇవ్వడం జరిగింది. మరి వారైనా సరే, స్టేట్ ఎలక్షన్ కమిషన్ అయినా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరినాము. అదే కాకుండా చాలా ఏరియాస్లో ఏదైతే ఈ ఆక్షన్ లాగా పాటలాగా వాడుకొని సర్పంచులను ఎన్నుకునేటటువంటి విధానం ఉందో అది కరెక్ట్ కాదని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ యొక్క దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ప్రత్యేకించి గద్వాల్లో కొన్ని ఊర్లలో జరుగుతున్నటువంటి ఆగడాలను కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇంకొక చోట మరొక బీసీ బిడ్డను కంప్లీట్గా వాళ్ళని నిర్బంధించి మరి ఎన్నికలు గెలవాలనేటటువంటి చేసిన ప్రయత్నం, ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఎన్నికల కమిషన్ యొక్క దృష్టికి తీసుకెళ్ళాం. బట్ ప్రధానంగా ముఖ్యమంత్రి గారి టూర్ని నిలిపివేయాలని చెప్పి మేము ఎలక్షన్ కమిషన్ని డిమాండ్ చేశాం. వారు ఇస్తాము, ఆంక్షలు పెడతాము, స్టడీ చేస్తామని చెప్పారు. ఆనాడు వాళ్ళు వయలేషన్ జరగదేమో అన్నటువంటి ఆశాభావాన్ని వెలిబుచ్చినారు. నిన్న ఇవాళ మొన్న నిన్న జరిగినటువంటి మీటింగ్స్ యొక్క కాపీని మేము ఏదైతే ఇచ్చి ప్రూవ్ చేయగలిగినామో ఇవాళ ముఖ్యమంత్రి గారు వైలేట్ చేస్తున్నారని ఖచ్చితంగా మరి ఎలక్షన్ కమిషన్ చర్య తీసుకుంటుందనే ఆశాభావంతో మేము ఉన్నాము. Let us wait and see. తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం ఇది అన్డ్యూ అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తుంది. అది కూడా ప్రజాధనంతో ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి కరెక్ట్గా as a Congress party meeting పెట్టుకుంటే సంతోషం, ఎవరైనా ఎక్కడన్నా మీటింగ్ పెట్టుకోవచ్చు, ఓటు అడగవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు చేసి మేము ఓపెనింగ్లు చేస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామనే నెపంతో అక్కడికి వెళ్ళి అక్కడ గ్రామ పంచాయతీ ఓట్లు అడగడం అన్నది ఇది ఫేర్ కాదు, ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఖచ్చితంగా సవరించాలి.
ఈ అంశంపై మిగతా రాజకీయ పక్షాలు పెద్దగా స్పందించలేదు.
వాళ్ళ సంగతి నాకు తెలియదండి. నేనైతే ఒక పార్లమెంట్లో పనిచేసినటువంటి వ్యక్తిగా మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు అన్డ్యూ అడ్వాంటేజ్ వేరే పార్టీస్కి ఎట్లా రాకూడదని స్టడీ చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తున్నది ఖచ్చితంగా వారు అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. వారి యొక్క పొజిషన్ని, పరపతిని, రాష్ట్ర హెడ్గా ఉన్నటువంటి ఆ హోదాని వారి ఎన్నికల కోసం వాడుకుంటున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళు పెట్టుకోవాలి. మిగతా ప్రతిపక్షాలు కూడా దీని మీద సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది. ఒక పక్క రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని చెప్పి కేంద్రంలో ఎన్నికల కమిషన్ స్పందిస్తలేదంటారు. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ కూడా మరి స్పందించాలని నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా స్పందిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. రేపు కూడా స్పందించకపోతే మేము మళ్ళీ కూడా వీరికి మళ్ళీ మళ్ళీ రిప్రజెంట్ చేస్తుంటాం. మీడియా ద్వారా ప్రజలకు మాత్రం మేము జాగరూకత చేస్తూ ఉన్నాం. ప్రజలకు మాత్రం జాగృతి చేయాలనే ఉద్దేశంతో ఈ అంశాన్ని టేకప్ చేస్తాం. Thank you. జై తెలంగాణ.